ఇంకా శ్రీధర్ అయితే దీపకి నువ్వు అక్రమ సంతానం కదా అనేసి గట్టా మాటలు అంటూ ఉంటాడు. ఆ మాటలు అనగానే ఇంకా కార్తీక్కి చాలా కోపం వస్తుంది. కోపం వచ్చేసి ఇంకా అంటాడు, నేను కానీ నా చెల్లి కానీ నిన్నెప్పుడు తండ్రిగా అనుకోలేదు. అయినా నా దీప పుట్టుక గురించి మాట్లాడుతున్నావు కదా, అదే నేను కూడా స్వప్న పుట్టుక గురించి మాట్లాడితే నీ తలని ఎక్కడ పెట్టుకుంటావు, అయినా ఇక్కడ నుండి దయచేసి వెళ్ళు అనేసి అంటాడు. అలా అనేసరికి ఇంకా అనసూయ కూడా అంటుంది, ఏంటి బాబుగారు ఇదంతా అనేసి. అయితే ఇంకా కాంచన అంటుంది, ఆడు చెప్తున్నాడు కదా బయటికి వెళ్ళండి అనేసి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అలా అరవగానే ఇంకా శ్రీధర్ అయితే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతూ ఇంకా ఆలోచిస్తూ ఉంటాడన్నమాట. ఈ మాటలన్నీ కూడా ఆలోచిస్తూ బాధపడుతూ ఇంకా వెళ్ళిపోతాడు కారులోన. అలా వెళ్ళిపోగానే ఇంకా దీప అయితే అదే మాటలు తలుచుకొని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. అలా బాధపడుతూ ఉండేసరికి కార్తీక్ అయితే వస్తాడనమాట. వచ్చి సారీ దీప, మా నాన్నే కదా నిన్ను అన్ని మాటలు అన్నారు, అతని తరపున నన్ను క్షమించు అనేసి అంటాడు. అలా అనేసరికి ఇంకా దీప అయితే అంటుంది, నిన్నెందుకు బావా నేను క్షమించాలి, అయినా నువ్వెందుకు నాకు క్షమాపణ చెప్తున్నావు అని అడుగుతుంది. అలా అడగగానే ఇంకా కాంచన అయితే వస్తుంది. వచ్చి వాడిని కాదమ్మా క్షమించాల్సింది, నా భర్తే కదా నిన్ను అవమానించి మాట్లాడారు, సో నేనే నీకు క్షమాపణ చెప్తున్నాను, నన్ను క్షమించు దీప అనేసి అంటుంది. అలా అనేసరికి ఇంకా దీప అయితే ఎవ్వరూ నాకు క్షమాపణ చెప్పవలసిన అవసరం ఏమీ లేదు అనేసి ఇంకా బాధపడుతూ ఉంటే ఇంకా శౌర్య అయితే అక్కడికి వస్తుంది. వచ్చి ఏమమ్మా ఎందుకు ఏడుస్తున్నావు, నిన్నెవరన్నా ఏమన్నా అన్నారా, వీళ్ళెవరన్నా ఏమన్నా అన్నారా అనేసి అడుగుతూ ఉంటుంది. అలా అడగగానే మేమేం అనలేదే తల్లి మీ అమ్మని, మీ నాన్న ఏదో అనుంటారు అనేసి అంటుంది కాంచన. అలా అనేసరికి మా నాన్న ఏమీ అనర్లే, మా నాన్న చాలా మంచివారు, అంతేకాకుండా మా అమ్మ అంటే చాలా ఇష్టం అనేసి అంటుంది. అలా అనగానే ఇంకా అందరూ కూడా ఒక్కసారిగా నవ్వుతారనమాట. నవ్వేసరికి ఇంకా శౌర్య అయితే అనసూయకి ఎక్కిరిస్తూ ఉంటుంది. అంటే ఇమిటేట్ చేస్తూ మాట్లాడితే ఓరి బడుగ్గాయ్ నువ్వు నన్నే అంటావా అనేసి తన్ని వెంటపడుతూ ఉంటే శౌర్య అయితే పరిగెట్టుకుంటూ పారిపోతూ ఉంటుంది. పారిపోతూ ఇంకా అనసూయ చైన్ అయితే కొరికేస్తుంది అనమాట. కొరికేసి పారిపోతూ ఉంటుంది. అలా పారిపోయేసరికి ఇంకా దీప అయితే అంటుంది, జాగ్రత్త శౌర్య పడిపోతావు అనేసి. అనేసరికి ఇంకా కాంచన అంటుంది, తను చాలా తెలివైందైలే ఏమీ పడిపోదు అనేసి అంటుంది. అలా అనేసరికి కార్తీక్ ఏమో అంటాడు, నా కూతురు నీకన్నా నాకన్నా కూడా చాలా తెలివైంది అనేసి అంటాడు. అనేసరికి ఏంటి బావా అని అంటే, అదే మేమెవ్వరం చేయలేని పని అది చేసింది కదా, మేమెవ్వరం నిన్ను నవ్వించలేకపోయాం కానీ తను నవ్వించింది కదా అనేసి అంటాడు. అనేసరికి ఇంకా అందరూ కూడా ఒక్కసారిగా నవ్వుకుంటారు. ఇంకా శ్రీధర్ అయితే ఇంటికి వచ్చేస్తాడు. వచ్చేసి ఇంకా డ్రింక్ చేస్తూ ఉంటాడన్నమాట.
అలా డ్రింక్ చేస్తూ ఉండేసరికి ఇంకా కావేరి అయితే వచ్చి అడుగుతుంది, ఎక్కడి నుండి వస్తున్నారు మీరు, వచ్చి రాగానే ఇలా డ్రింక్ చేస్తున్నారేంటి, ఏమైంది అని అంటే, ఇది కార్తిక్ గాడు నన్ను అవమానించి మాట్లాడాడు అనేసి అంటాడనమాట. అనేసరికి ఇంకా కావేరి ఏమో అంటుంది, ఇంకా మంచి పని చేశాడులేండి తను కాబట్టి ఇంకా అవమానించి పంపించాడు, మీరేమన్నారో అక్కడికి వెళ్ళి అనేసి అంటూ ఉంటుంది. అలా అనేసరికి నేనేమంటానే అనేసి ఇంకా ఇదవుతూ ఉంటాడు. అయితే అయినా ఆ శని మాలోకం ఆ దీపని పెళ్లి చేసుకున్న కానించి నాకు కొడుకు భవిష్యత్తే ఏకంగా పోయింది. ఆడు ఏమి ఇచ్చేస్తున్నా కూడా ఆడికే తెలియట్లేదు. 10 మందికి ఉద్యోగాలు ఇవ్వాల్సిన వాడు ఈరోజు నా తిక్కమామ ఇంట్లో డ్రైవర్గా పనిచేస్తున్నాడు, అదంతా కూడా ఆ దీప వల్లే కదా అనేసి అంటూ ఉంటాడు. అలా అనేసరికి ఇంకా కావేరి అయితే అంటుంది, దీప అనాథే కావచ్చు కానీ చాలా మంచిదే అండి అనేసి అంటుంది. అలా అనేసరికి నువ్వు ఇచ్చావులే సర్టిఫికేట్ అనేసి అంటాడు. అనేసి అయినా నేనేం చెయ్యాలో నేను అది చేస్తానులే అనేసి అంటాడు. అనేసరికి ఏం చేయబోతున్నారండి అని అడుగుతుంది. అంటే భార్యకి చెప్పిన మాట ఎప్పుడు ఫలించదని నాకెవరో చెప్పారులే, నేను దాన్ని ఫాలో అవుతాను, సో నేను నీకు ఇప్పుడు చెప్పను అనుకొని వెళ్ళిపోతాడు అక్కడి నుండి. అలా వెళ్ళిపోయేసరికి కావేరి ఏమో అనుకుంటుంది, ఇంకా ఏం చేస్తాడో పెంట పని, ఇలాగా ఎవరు ఒకరు బాగుపడడం చూడలేడు, అలాగా ఎవరినో ఒకరిని ఏదో ఒకటి అనుకునే ఉంటాడు అనేసి తిట్టుకుంటూ ఉంటుంది. ఇంకా శివన్నారాయణ ఇంటి దగ్గర ఏంటి అంటే తనకి కాఫీ అయితే ఇస్తుంది దీప. అలా దీప కాఫీ తెచ్చేసరికి ఇంకా శివన్నారాయణ ఏమో అడుగుతాడు, మీ నాన్నగారి ఇది ఎలా జరిగింది దీప అనేసి అంటే, మీ దయ వల్ల బాగానే జరిగింది పెద్దయ్య గారు అనేసి చెప్తూ ఉంటుంది. అలా అనేసరికి ఇంకా శివన్నారాయణ అయితే అంటాడు, నిన్న జరిగిన గొడవంతా కూడా దశరథ నాతో చెప్పాడు, కుబేరా నీ సొంత తండ్రి కాదంట కదా, కానీ బాగా పెంచాడు నిన్ను, అటువంటి దేనికి రావడానికి నేనే రావాల్సింది, కుబేరు లాంటి మంచి మనిషి దీనికి రావడానికి నేనే రావాల్సింది అని గట్టా అంటూ ఉంటాడు. అలా అనేసరికి ఇంకా పారు అయితే వచ్చి అంటుంది, ఏముందిలేండి మంచి పిల్లల్ని పెంచడం కూడా మంచి అని అంటుంది. అలా అనేసరికి ఇంకా శివనారాయణ అయితే అంటాడు, ఇంట్లో ఉన్న మొక్కలకి ఎప్పుడూ కూడా నువ్వు నీరు పోసిందే లేదు, అటువంటిది నువ్వు పిల్లల పెంపకం గురించి మాట్లాడుతున్నావా, అయినా నీలాంటి వాళ్ళకి ఆ గొప్పతనం తెలియదులే అనేసి తిడతాడు. అలా తినేసరికి ఇంకా పారు ఏమో అంటుంది, అయినా నాకు 2 డౌట్లు ఉన్నాయండి, ఆ డౌట్లని దీపనే అడగాలి అనేసి అంటుందన్నమాట. అనేసరికి ఏంటా డౌట్లు అని అంటే, దీప నిన్ను వదిలేశారు కదా స్టేషన్లో, అప్పుడు నీ స్పందన ఏంటి అనేసి అడుగుతుంది. అలా అడిగేసరికి అందరూ ఒక్కసారిగా వింతగా చూస్తూ ఉంటారు. పుట్టిన బిడ్డకి స్పందన ఏంటి అనేసి అంటాడనమాట శివనారాయణ. అవునండి, నాకు ఇంకొక డౌట్ కూడా ఉంది, ఇప్పుడు నాకు ఇంకొక డౌట్ కూడా ఉంది. అదేంటి అంటే నిన్ను వదిలేశారు కదా బస్ స్టేషన్లో, అది రాత్రా పగలా, లేక నిన్ను వదిలేసిన వాళ్ళు ఎవరో నువ్వు గుర్తుపట్టగలవా అనేసి అడుగుతూ ఉంటుంది. అలా అడిగేసరికి ఇంకా శివన్నారాయణ ఆ పద పారిజాతం నిన్ను ఒక దగ్గరికి తీసుకొని వెళ్ళాలి అని అంటాడు. అనేసరికి ఎక్కడికండి అని అంటే, నీకు మొన్న నేను పనిష్మెంట్ ఇచ్చాను కదా, అప్పుడు చెయ్యి మీద కొట్టేటప్పుడు నీ మెదడేమైనా పోయిందా అని డౌట్ వస్తుంది, నిన్ను ఎక్కడికి తీసుకొని వెళ్ళాలో అక్కడికి తీసుకొని వెళ్తే బాగుంటుంది అనేసి అంటాడు. అలా అనేసరికి ఈ తినేమో అనుకుంటుంది, తీసుకొని వెళ్ళాల్సింది నన్ను కాదు నిన్ను అనేసి అనేసరికి ఇంకా కార్తీక్ అయితే దాన్ని రికార్డ్ చేస్తాడు. రికార్డ్ చేసి శివనారాయణకి వినిపిస్తాడు. వినిపించేసరికి శివనారాయణ ఏమో అంటాడు, నన్ను కాదు నిన్ను అని అంటున్నావంటే నన్ననే కదా అంటున్నావు నువ్వు, ఇప్పుడేంటి అనేసి అడుగుతాడు. అడిగేసరికి ఇంకా కార్తీక్ ఏమో ఇటువంటి వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాలి సార్ అనేసి అంటే ఇంకా కర్ర అయితే తీస్తాడనమాట. కర్ర తీసేసరికి ఇంకా శివనారాయణ ఏమో నీకు పనిష్మెంట్ ఇస్తేనే కరెక్ట్ అనేసి ఇంకా చెయ్యి చాపమంటూ ఉంటాడు. If you like this video, please like the video and subscribe our channel. Thank you.